కాంగ్రెస్ నేతలు ఏం సాధించారని తుక్కుగూడలో మీటింగ్ నిర్వహిస్తున్నారని విమర్శించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తేనే హామీలు అమలు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పడమేంటన్నారు రాష్ట్రంలో ఎండిపోతున్న పంట పొలాల పరిస్థితిని గుర్తించి రైతులను ఆదుకోవాలన్నారు దేశంలో ఎక్కడ కరెంటు కోతలు లేవని కాంగ్రెస్ కాలంలోనే విద్యుత్ కోతలు ఉన్నాయని తెలిపారు ఇచ్చిన హామీలు అమలు చేశాకే ప్రజలను ఓట్లు అడగాలన్నారు బీజేపీ స్టేట్ ఆఫీస్లో కిషన్ రెడ్డి సమక్షంలో బీజేపీలో చేరారు బీఆర్ఎస్ నేత తాడురి శ్రీనివాస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు కిషన్ రెడ్డి మోదీ నాయకత్వంలో దేశం మరింత అభివృద్ధి చెందుతుందన్నారు తాడూరే శ్రీనివాస్ సోనియమ్మ రాజ్యం వస్తుంది అప్పులు మేమే తీరుస్తాము కాబట్టి మళ్ళీ వెంటనే తీసుకోండి అని చెప్పి కూడా రైతులను మబ్బి పెట్టేటువంటి ప్రయత్నము మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాను నేను ముఖ్యమంత్రులను అడుగుతాను మీకు వంద రోజులు అంటే ఎప్పుడవుతుంది మీకు డిసెంబర్ అంటే ఏ జనవరి ఏ డిసెంబరు ట్వంటీ త్రీ డిసెంబరా లేకపోతే మరే డిసెంబరు దానికి తోడు ఈరోజు అనేక రకాల హామీలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ పని ఎట్లా ఉంటే గాల్లో దీపం పెట్టి దేవుడా అన్నట్టుంది కాంగ్రెస్ పార్టీ ఈరోజు మసిబూసి మారడికాయ చేయ ప్రయత్నం చేస్తా ఉంది నేను రేపు ఏం ముఖం పెట్టుకొని మీరు తుక్కుడోల మీటింగ్ పెట్టారని అడుగుతా ఉన్నాను ఏం సాధించాలని అడుగుతా ఉన్నాను మీకు పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు అడిగేటువంటి నైతిక హక్కుందా కాంగ్రెస్ పార్టీకి అడుగుతా ఉన్నా ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా ముఖ్యమంత్రి గారు అంటారు తెలంగాణలో పదిహేడు సీట్లు గెలవాలి రాహుల్ గాంధీ ప్రధాని కావాలా కేంద్ర ప్రభుత్వం పైసలు ఇవ్వాలా ఈ గ్యారెంటీలు అమలు చేయాలా అంటే ప్రత్యక్షంగా పరోక్షంగా గ్యారంటీలు అమలు చేయమని ముఖ్యమంత్రి గారు ఒప్పుకుంటున్నారు ఎందుకంటే కనుచూపు మేరలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి రోజులు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాలేడు అసలు రాహుల్ రాహుల్ గాంధీ ఈ దేశానికి ప్రధానమంత్రి అవుతాడో ఎన్నికల తర్వాత విదేశాలకు పోతాడో తెలియదు మరి తెలంగాణ ప్రజల సంగతి నేను అడుగుతా ఉన్నాను తెలంగాణ గ్యారంటీల పేరుతో ఓట్లు వేసుకొని ఎమ్మెల్యేలు అయ్యారు మంత్రులు ముఖ్యమంత్రులు అయ్యారు కదా మా సంగతి ఏందని అడుగుతా ఉన్నాను భారతదేశం యొక్క ఇండియన్ పాలిటిక్స్ లోనే ప్రపంచ స్థాయిలో వేరెన్నికగా అన్నటువంటి మోడీ గారి నాయకత్వంలో ఒక ప్రగతి చోదకంగా ముందుకు పోతా ఉంది అన్ని రంగాలలో అది ఆర్థికం కావచ్చు రక్షణ కావచ్చు దేశంలోని మౌలిక సదుపాయాల కల్పనలో కావచ్చు ఈరోజు మోడీ గారి నాయకత్వం చాలా అద్భుతం తర్వాత భారతదేశ రాజకీయాలలో పొలిటికల్ పార్టీలలో ఈ రాష్ట్రంలో నాకు నచ్చిన నేను మెచ్చిన నాయకులు కిషన్ రెడ్డి గారు ఏ పేరుతోనైతే ఈ రోజు పబ్బం గడుపుకున్నామో తెలంగాణ రాష్ట్ర సమితిని పెట్టినామో ఏ పేరుతో బలహీన వర్గాలు తెలంగాణ రాష్ట్రంలో ప్రగతిని సాధించాలనుకున్నారో ఆ వర్గాలకు ప్రాతినిధ్యం లేకుండా చేసి పైగా వారిని పార్టీలో నుండి పంపించి వారిని మళ్ళీ వారి మీద ఎటువంటి నాయకులను మనం ఈ రోజు మరి ఎన్నుకున్నదో తెలంగాణ రాష్ట్ర సమితి దానికి నేను బాధపడి ఈ రోజు ఈ నిర్ణయానికి రావడం జరిగింది ఇది నా బాధ్యత తెలంగాణ రాష్ట్ర పోరాటంలో పాల్గొన్నటువంటి నాయకులు ఇవాళ బీసీల నాయకులు ఇవాళ మా కాన్స్టిట్యున్సీలో మల్కాజ్గిరి గిరి బోర్గే నియోజకవర్గంలో పోటీ చేస్తున్నప్పుడు నేను వారికి మద్దతు పలికి వారిని గెలిపించుకోవాల్సినటువంటి అవసరం నైతిక బాధ్యత నా మీద ఉంది కాబట్టి నేను